నిన్న గుడివాడ మీటింగ్లో పేదరిక నిర్మూలనే తన లక్ష్యమని chandrababu నాయుడు అంటున్నాడు. పదే పదే అబద్ధాలు చెప్పుకునే chandrababu నాయుడు గారు గత పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి ఎందుకు నువ్వు పేదరిక నిర్మూలన చేయలేకపోయావు అని నిన్ను సూటిగా ప్రశ్నిస్తున్నాను. అసలు పేదరిక నిర్మూలన వైపు ఒక్క అడుగైనా నువ్వు వేశావా అని నిన్ను ప్రశ్నిస్తున్నాను. అసలు పేదరిక నిర్మూలన ఎలా చేయాలో నీకు తెలుసా అని నిన్ను ప్రశ్నిస్తున్నాను. పేదరిక నిర్మూలన కోసం ఎస్సీ ఎస్టీలు, బీసీ బడుగు బలహీన వర్గాలను నువ్వు పూర్తిగా పట్టించుకోలేదు. ప్రభుత్వ బడుల్లో చదివే పేద బిడ్డలను అసలు నువ్వు పూర్తిగా పట్టించుకోలేదు. కార్పొరేట్ కళాశాలను ప్రోత్సహించావు, కార్పొరేట్ ఆసుపత్రులను ప్రోత్సహించావు, కానీ ప్రభుత్వ బడులను, ప్రభుత్వ ఆసుపత్రులను పూర్తిగా నిర్వీర్యం చేశావు. ప్రభుత్వ బడుల్లో చదివే పిల్లలను పట్టించుకోకపోతే పేదరికం ఎలా నిర్మూలన జరుగుతుంది అని నిన్ను సూటిగా ప్రశ్నిస్తున్నాను. పదే పదే పేదరిక నిర్మూలన, సామాజిక న్యాయం అని అబద్ధాలు చెప్పే నువ్వు సామాజిక న్యాయం కోసం ఎన్ని సీట్లు నువ్వు బీసీలకు, ఎస్సీ ఎస్టీలకు ఇస్తున్నావో నువ్వు లెక్కలు చెప్పగలవా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి బీసీలకు పెద్దపీట వేస్తున్నాడు, ఎస్సీ ఎస్టీలకు పెద్దపీట వేస్తున్నాడు. యాభై ఎనిమిది అసెంబ్లీ స్థానాలు ఆయన ప్రకటిస్తే ఇరవై నాలుగు ఎస్సీలకు, మూడు ఎస్టీలకు, బీసీలకు పంతొమ్మిది సీట్లు ఆయన కేటాయించడం జరిగింది. అది సామాజిక న్యాయం అంటే. రెడ్లు స్థానాలు ఏడు స్థానాలను తీసేసి ఆయన ఎస్సీ ఎస్టీలకు కేటాయించడం జరిగింది. అది సామాజిక న్యాయం అంటే. ఎస్సీ ఎస్టీల కోసం, బీసీల కోసం అన్ని స్థానాల్లో కూడా ఆయన రిజర్వేషన్ ప్రకటిస్తున్నాడు. కార్పొరేట్ పదవుల్లో కూడా ఎస్సీ ఎస్టీలకు స్థానం కల్పిస్తున్నాడు, బీసీల కోసం ఆయన స్థానం కల్పిస్తున్నాడు. విజయవాడలో అంబేద్కర్ స్మృతివనాన్ని ఏర్పాటు చేస్తూ రెండు వందల అరవై అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తూ ఆయన ఎస్సీ ఎస్టీలకు సామాజిక న్యాయం చేసే దిశగా అడుగులు వేస్తున్నాడు. మరి నువ్వు ఎస్సీ ఎస్టీల కోసం, బీసీల కోసం, మైనార్టీల కోసం ఏం చేశావో నువ్వు చెప్పగలవా? అసలు ఒక్క అడుగైనా పేదరిక నిర్మూలన కోసం నీ పద్నాలుగు ఏండ్ల పరిపాలనలో ఏ రోజైనా వేశావా అని నిన్ను ప్రశ్నిస్తున్నాను. సంక్షేమ పథకాలు ఇవ్వలేదు, జన్మభూమి కమిటీలతో దోచుకు తిన్నావు, పెత్తందారులను ప్రోత్సహించావు. అమరావతి రాజధాని పేరు చెప్పి ముప్పై మూడు వేల ఎకరాలు సేకరించి రైతుల దగ్గర భూములను బలవంతంగా సేకరించి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశావు. నీ ఆస్తులు, నీ పెత్తందారుల ఆస్తులను కూడా పెంచుకున్నావు. కానీ పేదవాడి కోసం నువ్వు ఏం చేశావు? అమరావతి రాజధానిలో జగన్మోహన్ రెడ్డి యాభై వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చాడు. ఈరోజు ముప్పై మూడు వేల ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసి పేదలకు ఇళ్ల పట్టాలు ఇవ్వటం జరిగింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. మరి నువ్వు ఏం చేస్తున్నావు? మొత్తం దాదాపు కూడా అరవై రెండు లక్షల మందికి ఇప్పటి వరకు ఇల్లు నిర్మించటం, ఇళ్ల స్థలాలు ఇవ్వటం, ఇళ్ల పట్టాలు ఇవ్వటం పేదల కోసం జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఈ పనులను నువ్వు ఏ రోజైనా చూసి నేర్చుకున్నావా? అసలు పేదల కోసం ఏం చేయాలో నీకు తెలుసా? పేదరిక నిర్మూలన కోసం ఎలా అడుగులు వేయాలో తెలుసా? ఈరోజు అమ్మఒడి, jagananna విద్యా దీవెన, jagananna వసతితో పేద బిడ్డలను కార్పొరేట్ కళాశాలలతో సమానంగా జగన్మోహన్ రెడ్డి ఈరోజు చదివిస్తున్నాడు.
మరి నువ్వు ఏ రోజైనా పేద బిడ్డల చదువు కోసం ఒక్క అడుగైనా వేసావా? ప్రభుత్వ ఆసుపత్రులను, ప్రభుత్వ బడులను పూర్తిగా నిర్వీర్యం చేసావు. ఈరోజు ఇంగ్లీష్ మీడియం విద్య ప్రభుత్వ బడుల్లో వచ్చింది. డిజిటల్ క్లాసులు చెప్తున్నారు ప్రభుత్వ బడుల్లో. ఇంగ్లీష్ అద్భుతంగా మాట్లాడుతున్నారు ప్రభుత్వ బడుల్లో. నీ ప్రభుత్వంలో పేద బిడ్డలకు, ఎస్సీ ఎస్టీ బిడ్డలకు, బీసీల బిడ్డలకు ఏ రోజైనా కానీ చదువు చెప్పించాలి అని నువ్వు అనుకున్నావా? వాళ్ళను డాక్టర్లను, ఇంజనీర్లను చేయాలని నువ్వు ఏ రోజైనా అనుకున్నావా? మళ్ళీ పేదరిక నిర్మూలన చేస్తాడట ఈయన. అబద్ధాలు పదే పదే చెబుతూ అధికారం కోసం ఎన్ని మాటలైనా చెప్పే చంద్రబాబును ప్రజలెవ్వరూ కూడా నమ్మద్దండి అని ఈ వీడియో ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తున్నాను.